హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఇవాళ ఎక్కడున్నామో తెలుసా? రాజమహేంద్రవరంలో ఉన్నామండి. చక్కని పువ్వుల తోట, పళ్ళ తోట, కూరగాయలు అన్నీ కలిపి ఉన్న ఒక మిద్దె తోటలో ఉన్నాము. అది ఎలా ఉంది ఏంటి అన్నదే ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. అయినా ఈ తోటలో పువ్వులు, కాయలు, పళ్ళు చూస్తుంటే అండి నోరైతే ఊరిపోతుంది. నేనైతే మాత్రం ఆగలేక ఒక కాయ అయితే కోసేస్తున్నాను. తోటలో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరు చెప్పుని చెప్తే నాకు ఇక్కడ 4 రోజులు పడుతుందండి. కానీ ఇవన్నీ కూడా ఒకే వీడియోలో చేస్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని మీకు చూపిస్తూ వీడియో కొన్ని వివరాలు కూడా మిస్ అవుతూ ఉంటాను. మరి ఏమనుకోకండి, ఎందుకంటే ఇన్ని చూపించాలి అంటే మాత్రం నాకు చాలా ఎపిసోడ్లు అయితే అవుతాయి. మరి ఈ వీడియోలో ఈ మొక్కలు ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కటి చూసేద్దామా? మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. చూశారు కదండి, బుద్ధ భగవానుడు ఎంత చక్కగా ఎంత ప్రశాంతంగా ఇక్కడ ఈ సెట్టింగ్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ అన్నీ కూడా ఎడినిమ్స్ ఉన్నాయండి. రాధాకృష్ణులు కూడా చాలా బాగున్నారు కదా. ఈ నీళ్ళ ట్యాంక్ మీద ఎంత బాగా కొలువు తీరి ఉన్నారో చూడండి. తోటకే అందం వచ్చింది కదండి. కృష్ణయ్య కళ్ళు ఇంకా బాగున్నాయి. చూసారండి, ఈ చామంతి మాత్రం సూపర్ అండి. ఎక్కడ ఉన్నా కూడా ఈ కలరు భలే అందంగా ఉంటుంది. ఇక్కడ కృష్ణయ్య దగ్గర ఈ పువ్వుల మొక్కలతో పాటు ఇక్కడ చూసారా తూనె. ఇదిగోనండి యాపిల్ బీర్ అయితేనండి ఇంకా ఎన్ని ఉన్నాయో తోట నిండా ఇవేనండి. అయితే నాకు మన తోటలో కాయలు, చెట్టుకి ముళ్ళు లేవండి, దీనికైతే ముళ్ళు ఉన్నాయి. నేరేడండి, చూసారా ఎంత చక్కగా తోటలో మందారాలు, మామిడికాయలు అయితే చాలా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. అలానే ఇక్కడ చూసారా, ఇది నారింజ అండి. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో. తోటంతా కూడా సూపర్గా ఉందండి. ఇవన్నీ కూడా అందమైన ఈ పళ్ళు చూస్తుంటే నోరు ఊరిపోతుందంటే నమ్మరే. ఇది ఇంత సైజు ఆకుంది కదండి, ఇది కాటన్ నేరేడండి. అలానే తోటలో దానిమ్మ కూడా చాలా బాగా కాసింది ఇందులోనండి. చూసారా ఇవన్నీనండి. వంకాయలు అయితే ఒక 10 కేజీలు వస్తాయేమోనండి. అన్ని రకాలను చాలా రకాలైతే ఉన్నాయి. ఇవి గుత్తి వంకాయకి చాలా బాగుంటుంది. ఇది పళ్ళ చెట్లు అయితేనండి ప్రతిదీ చెప్పుకుంటూ పోతే ఇంకా మనకి ఎన్ని ఎపిసోడ్లు అవుతాయో తెలీదు. చూసారా టమాటా అయితే భలేగా ఉంది కదండి. అలానే తోటలో ములగ చెట్టు అండి. చెట్టు చూస్తే చిన్నయండి, చాలా కాళ్ళు అయితే కాస్తున్నాయట. ఇటు జామ, ఇది చూసారా ఎంత బాగా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదిగోనండి ఎంత చక్కటి ఈ కాయలు.
చెట్టు నిండా ఉన్నాయి కదా. ఈ ములగ చెట్టు చూడండి, కాడేమో ఇదిగోనండి అసలు చెట్టు మనకింత లావు ఉంది, కానీ ములక్కాడ చూసారా చెట్టుతో సమానంగా కాడైతే రెడీ అయింది. ఇంకా పూత మీద ఉంది. ఇవన్నీ కూడా నారింజ కాయల్లాగా ఉన్నాయండి ఇవి. ఇగోనండి ఇవి చామంతుల్లో ఇదొక రకం అండి. భలే ఉంది కదా. అక్కడక్కడ చామంతులు, చిట్టు చామంతులు ఇవన్నీ ఎంత బాగున్నాయోనండి. స్టార్ ఫ్రూట్ అయితేనండి చెట్టు ఒరిగిపోయిందండి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. అదిగోనండి చూసారా కాయలు ఎంత బాగున్నాయో. అలానే ఇంకా ఇక్కడ నాకైతే ఏది తీయాలి, ఏ వీడియో ఎక్కడ మీకు చూపించాలో అసలు వైనం తెలుస్తలేదండి ఆనందంలోని. ఇదిగోనండి ఇక్కడైతే మనకి కొన్ని పువ్వుల మొక్కలు ఉన్నాయండి, మందారాలు ఉన్నాయి, తర్వాత ఇటు వంకాయలు ఉన్నాయి. ఇదో రకం వంగండి, చూసారా. వావ్, మామిడికాయ చూడండి ఎంత బాగుందో కదా. ఇది రసాల కోసం అండి. చూడటానికి చెట్టు చూస్తే కోతుంది, ఈ కాయ చూడండి ఎంత ఉందో. అలానే ఇది కూడా మామిడేనండి. అబ్బా ఈ భలే కాసింది కదా. ఇవన్నీ మామిడికాయ పిందులు, చాలా కాయలు ఉన్నాయి, భలే దిగినాయి ఇవి. ఇదిగోనండి చూసారా, చెట్టు చూస్తే ఈ డబ్బాలా ఉందండి. వీటికి మన ఇక్కడ చాలా రకాల మామిడి అయితే ఉన్నాయి. ఇవన్నీ మామిడి చెట్లేనండి. అంజూరా కూడా ఇదిగోనండి అంజూరా. ఈ తోటలో పువ్వులు కాయలు అన్నీ కూడా కలిపే ఉన్నాయి. బోగన్విల్ల, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇవన్నీ కూడా డ్రాగన్ ఫ్రూటే. కొండ మామిడి చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా బాగుంది కదా. ఇక్కడ బోగన్విల్ల రెండు చెట్లు అటు ఇటు ఉన్నాయండి. కొండ మామిడి అన్నీ కూడా ఇవే కుండీలు అయితే అమర్చుకున్నారు. అందుకే ప్రతి కుండీ కూడా చాలా బాగా మొక్కలు కాయటానికి బాగుంది. వావ్, ఇదిగోనండి మన తోటలో ఎలాంటి చెట్టే వెయ్యాలి అని అనుకుంటున్నాను. చాలా బాగా ఉన్నాయి చూసారా. రెండు కాయలు అయితే రెడీ అయినాయి. దీని టేస్ట్ కూడా బాగుంటుందట. మరి మనం కూడా వేసి టేస్ట్ అయితే చేద్దామండి. ఇలాగే ఇవన్నీ చూపిస్తూ పోతే మనకి ఇక్కడ చాలా కాయలు అయితే మనకి రెడీ అయ్యేటట్టు ఉందండి. ఇక్కడ జామకాయ వాసన వస్తుందండి. వావ్, ఇదిగోనండి జామ రెడీ అయిపోయింది. కాయ అయితే చాలా బాగుంది కదా. ఇది ముగ్గిపోయింది కూడానండి కాయ, అందుకే మనకి వాసన అయితే వస్తుంది.
అలానే మనకి వాకాయ అండి, వాకాయలు తీపి వాకాయ అని ఇప్పుడు ఇస్తున్నారు. ఇదిగోనండి వాకాయల చెట్లు చాలా బాగా వస్తుంది. మరి ఈ సంవత్సరం వేసిన కాయలు అయితే రాలేదు, చూడాలి. అలానే ఇదిగోనండి ఇదో రకం జామ, ఇది స్వీట్ లెమన్. ఈ తొక్కతోటే తినేయచ్చు. ఈ తోటలో స్వీట్ లెమన్ అయితే ఎన్నో ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇది ఒక తోటనే చెప్పాలి. ఇదిగోనండి ఇవన్నీ ఇవే. ఇక్కడ కూడా ఈ చెట్టు అయితే ఆల్రెడీ మనకే పూత అయితే వచ్చింది. ఇక్కడ ద్రాక్ష పాదు వేసారండి. తీగజాతి మొక్కలకే ఇది ఇలా అయితే అమర్చారు. చూసారా మనకి ఫ్రిడ్జ్ కాన్సెప్ట్. ఇక్కడ టేబుల్ నేమ్ ఉంది, ఇక్కడ బీరపాదులు ఉన్నాయి. ఇక్కడ ఫ్రిడ్జ్ మనం వేసాం కదండి, ఇక్కడ డోర్తో వేశారు. ఈ ఫ్రిడ్జ్ డోర్లో వచ్చే మొక్కలు చూడండి ఎంత హ్యాపీగా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఆనప పాదులు ఇవన్నీ కూడానే ఎంత చక్కగా అమర్చుకున్నారో చూడండి. ఆనపపాదు అయితే ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఇది ఇక్కడ ఈ తోటలో ఎరువులన్నీ ఇక్కడైతే అమర్చారండి. చూసారా, మనకి తీగజాతి మొక్కలకే ఈ కుండీలు బాగానే ఉపయోగపడతాయండి. ఈ సైజు వాటిల్లో కూడా బీరకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. ఇదిగోనండి ఆనపకాయలు కూడా మనకి ఉన్నాయి. ఇదిగోనండి బీరకాయలు కూడా మనకి చాలా బాగా వచ్చాయి. తోటంతా బీరపాదులు అయితే చాలా ఉన్నాయండి. చూసారు, ఇవన్నీ కూడా బీరపాదులు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెండు తీగలెట్టారు. ఇదిగోనండి ఫ్రిడ్జ్ అయితే ఇలా రేకుతో తెచ్చి వేసుకుంటాం వలన చూడటానికి అందంగా ఉంది. చూసారా, ఇది మనకి అవసరం లేదు అనుకుంటే మనకు అవసరం లేనప్పుడు తీసేసుకోవచ్చు. అదే మడులు అయితే మాత్రం దీన్ని తీయాలంటే కూడా చాలా ఇబ్బంది అండి, మనుషులు ఉండాలి. ఇలా చాలా ఉన్నాయి, ఒక 8 ఫ్రిడ్జ్లు ఉన్నాయండి మొత్తం.
ఈ తోటలో ఇంకా చాలా చెట్లు ఉన్నాయండి, కానీ ఇవన్నీ ఒకదానికొకటి కలిసి నాకైతే వీటి పేర్లు కూడా తెలుస్తలేదు. ఇంకా బత్తాయి ఉంది, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయండి. అవన్నీ కూడా ఒకదానికొకటి కలిసి నాకైతే వైనం కూడా తెలుస్తలేదు. మా ఫ్రెండ్ వరలక్ష్మి గారైతే లేరండి, వారు ఉంటే కొన్ని వివరాలు తెలుసుకుందును. పోనీలేండి, మరోసారి వివరాలు తెలుసుకుందాము. అయితే నేను ఆర్గానిక్ మేళా నుంచి కొన్ని రకాల విత్తనాలు తెచ్చాను కదండి, అవి నేను తెచ్చాను. ఈ ఫ్రిడ్జ్లో అయితే సర్దేద్దాము. ఈ తోట ఎలాగుందన్నదే మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి.
ఇదిగోనండి బాబాయ్నైతే కూర్చోబెట్టి నేనైతే వీడియో చేస్తున్నాను. బీరకాయలు మాత్రం భలే ఉన్నాయండి, ఇవన్నీ బీరకాయలే. ఒక లోడ్ అవుద్దేమో కోసుకుని వెళ్ళిపోదామండి మనం. బీరకాయలు ఈ కాయలన్నీ కూడా ఒక లోడ్ అవుద్దండి, మనమైతే కోసేద్దాము. చూసారా ఎంత బాగుందో. కీరదోస, తర్వాత నున్న బీర, తర్వాత ఇంకా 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 ఆనపకాయలు. ఆనపకాయలు అయితే బాగున్నాయండి, బుల్లి ఆనపకాయలు. అవి సొరకాయలు ఎన్ని ఉన్నాయో బాగున్నాయి కదా ఇవి. ఇది ఇది హాయ్ హాయ్ హాయ్. ఇదండి కృష్ణఫలం, ఇప్పుడే చెప్తున్నారు కదా. ఇది ప్యాషన్ ఫ్రూట్, భలే ఉంది కదా. ఇది కూర గుమ్మడి. ఇవన్నీ కూడా ఇక్కడ వంకాయ మొక్కలు చూడండి, భోజనం చేయొచ్చు ఇందులో కదా, అంత పెద్దది ఉంది. చూశారు కదండి, మొత్తం అంతా తోటంతా చూపించాలంటే నాకు చాలా రోజులైతే పట్టేలాగుంది. నేనైతే చాలా గుర్తంగా చూపించానని అనుకుంటున్నాను. ఈ తోటంతా కూడా ఎపిసోడ్లు తీయాలంటే చాలా చాలా అయిపోతాయి. మీకు ఈ తోట నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. అందుకే రెండోసారి వీడియో చేయటానికైతే వచ్చాను. మనిషి వస్తుంటుంటే కనిపించలేనంత ఎత్తు అయితే పెరిగాయండి. చూశారు కదా, ఈ తోటంతా తూనేగలు తుమ్మిదలు మాత్రం తిరుగుతూ ఉన్నాయి వీటి పువ్వులు ఆస్వాదించడానికి. మరోసారి భోగి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ తల్లులు.